Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము నార్త్ ఫేసింగ్ 36 రోడ్ ఫేసింగ్ డెప్త్ 51 204 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. అది కూడా ఇళ్ల మధ్యలో. లొకేషన్ చూసుకుంటే Isnapur Village, Patancheru Mandal, Sangareddy District వస్తుంది. మనకు ఫ్రంట్లో 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. మనకు బాంబే హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ బాంబే హైవే నుంచి జస్ట్ 100 to 200 metres దూరంలో ఉంటుంది. ఈ ప్లాట్కి ఫుల్ ఎల్ఆర్ఎస్ పెయిడ్ చేసి ఉంది. అలాగే ఇందులో 650 ఫీట్ల వరకు బోర్ పాయింట్ వేసి కూడా ఉంది. Crystal clear title and crystal clear property, crystal clear document ఉన్నాయి. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 1,10,000 చెప్తున్నారు గజము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకుని మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి friends. Thank you, thank you for watching this video, friends.